ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas, MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలామృత పారాయణంలో మనము 71, 72, 73 లీలల గురించి చెప్పుకుందాం. ముందుగా 71వ లీల, జీవహింస మహాపాపం. ఒకరోజు స్వామివారు గొలగమూడిలో ఉన్నప్పుడు రామానాయుడు వెళ్ళి దర్శనం చేసుకుని కూర్చున్నాడు. ఎవరో వచ్చి జీవాలు ఉంచుకోవడం మంచిదేనా అని అడిగాడు. అయ్యా, జీవాలు మీరు ఉంచుకోవడం మంచిది కాదు అన్నారు స్వామి. వాళ్ళు వెళ్ళిన తర్వాత రామానాయుడు తన ఇంట్లో ఉన్న జీవాల గురించి అడిగాడు. మీరు వ్యవసాయం కోసమే ఉపయోగిస్తున్నారు కాబట్టి ఉంచుకోవచ్చు అన్నారు స్వామి. స్వామివారు గొప్ప కరుణామయులు. మూగజీవాలను పెంచి కబేళాకు అమ్మి కఠినంగా చంపి ఆ మాంసం వ్యాపారం కోసం పెంచవద్దు అని ముందు వచ్చిన రైతుకు చెప్పారు. వ్యవసాయం కోసం పెంచుతున్న రామానాయుడితో వాటిని ఉంచుకోమని చెప్పారు. ఎవరైనా మూగజీవాలైన గొర్రెలు, మేకలు, ఆవులు, ఎద్దులు మొదలైన వాటికి జబ్బు చేసిందని తీసుకొనొస్తే స్వామివారు దారం ఇచ్చి ఆశీర్వాద చీటి వ్రాయించి అభయముద్ర వేసి ఇచ్చి వాటి జబ్బులు నయం చేసేవారు, పోగొట్టేవారు. ఎన్నో సందర్భాల్లో స్వామివారిని కలిసి మంత్రించిన దారం తెచ్చి పశువుల దొడ్డికి కట్టాలి, పశువులకు బాగాలేదు అని స్వామివారిని తలుచుకుంటూ బయలుదేరగానే వాటికి వచ్చిన జబ్బు తగ్గిపోయేది. స్వామివారు అంత జీవకారుణ్యం కలిగి ఉండేవారు. నాగుల వెలటూరులో ఉన్న కొర్రకూటి వెంకటరామయ్య, అప్పన్న, గురవయ్య ముగ్గురు తమ తోటలలో నీరు సక్రమంగా వచ్చి మంచి దిగుబడి వచ్చినట్లయితే పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి వద్ద అన్న సమారాధన చేస్తామని మొక్కుకున్నారు. ఆ సంవత్సరం పంట బాగా పండింది. కానీ మొక్కుబడి చెల్లించలేదు. అలా 3 సంవత్సరాల కాలం గడిచింది. ఒకరు గురప్ప గుడిలో అని, ఇంకొకరు ఆంజనేయస్వామి గుడిలో చేద్దామంటూ కాలయాపన చేశారు. ఒక రోజున అందరూ కలిసి స్వామివారిని సలహా అడిగి ఎవరికి చేయడం మంచిది అని అడగాలని వచ్చారు. స్వామి వీళ్ళని చూస్తూనే, అయ్యా, మీకోసం లక్ష్మీ నరసింహస్వామి ఎదురు చూస్తున్నారు అన్నారు. వీళ్ళు తాము చేసిన అపచారానికి తలదించుకున్నారు. స్వామివారు స్పష్టంగా లక్ష్మీ నరసింహస్వామివారి మొక్కులు చెల్లించినట్లయితే మీకు బాగుంటుంది అని చెప్పినా కూడా వీళ్ళు ఇంకా తాత్సారం చేశారు. తోటలో ఉన్న బావిలో నీరు ఎండిపోయింది, కాపు తగ్గిపోయింది. ఆ సంవత్సరం నష్టం వచ్చింది. బుద్ధి తెచ్చుకుని అప్పుడు మొక్కులు చెల్లించారు. మొక్కులు చెల్లించాలి అని స్వామివారు పై లీల ద్వారా మనకి బోధించారన్నమాట. కష్టకాలం నుండి బయటపడిన తర్వాత మనం మొక్కుబడి తీర్చడం మర్చిపోతే ఫలితం అనుభవించక తప్పదు. ఏ దేవుడికి మొక్కులైనా చెల్లించే తీరాలి అనేది స్వామివారి లీలలో ఉన్న సందేశం.
72వ లీల వరప్రదాత. రాజపద్మాపురంలో స్వామివారి చెల్లి మంగమ్మనిచ్చి వివాహం చేయడం వలన ఆ గ్రామముతో స్వామివారికి అనుబంధం ఏర్పడింది. అయితే మంగమ్మ భర్త చనిపోయిన తర్వాత ఆ ఇల్లు అమ్మివేసి ఆమె నాగుల వెల్లటూరు గ్రామంలో పుట్టింటికి వచ్చి తల్లిదండ్రుల వద్ద ఉంటున్నారు. స్వామివారు ఆ సంబంధం వద్దు అని చెప్పినా వినకుండా పెళ్లి చేశారు. తర్వాత తెలుసుకుని బాధపడ్డారు. అప్పుడప్పుడు స్వామివారు ఆ ఊరికి వెళ్తూ ఉండేవారు. కానీ అవన్నీ గుర్తుకొస్తాయని ఆ ఇంటివైపు వెళ్లేవారు కాదు. ఆ ఇల్లు కొన్న పాలసుబ్బయ్య ఒకసారి స్వామివారిని కలిసి ఆ ఇంటికి ఆహ్వానించాడు. తాను కడతేరే మార్గం చెప్పమని ప్రాధేయపడ్డాడు. స్వామివారు ఆ ఇంటికి రావడానికి సున్నితంగా తిరస్కరించారు. నీకు ఉత్తరాదికి చెందిన స్వామి వచ్చి మంత్రం ఇస్తారు, ఆ మంత్రం జపిస్తూ తరిస్తావు అని చెప్పి ధైర్యం చెప్పి పంపించారు. కొద్ది రోజుల తర్వాత సుబ్బయ్యకు పక్షవాతం వచ్చింది. స్వామివారి ఇంటికి వస్తే తనకి అలా అయ్యేది కాదు అని బాధపడ్డాడు అతను. స్వామివారు మంత్రంతో తరిస్తావు అని చెప్పిన మాటలను గుర్తుకు తెచ్చుకుని ఉత్తరాది స్వామి కోసం ఎదురు చూస్తున్నాడు. వేరే కార్యక్రమంలో పాల్గొనడానికి హరిద్వార్ నుండి ఒక స్వామివారు ఆ ఊరొచ్చారు. కాలు చేయి పడిపోయిన కారణంగా ఇతను కార్యక్రమంలో ఉన్న స్వామివారిని కలుసుకోలేకపోయాడు. ఊరేగింపుగా వెళ్తుంటే ఇతని అభ్యర్థనను గమనించి తిరిగి వెళ్ళేటప్పుడు స్వామివారు ఇతనికి మంత్రోపదేశం చేశారు. స్వామివారు చెప్పిన ప్రకారం ఆ మంత్రం బాగా సాధన చేశాడు. కొంతకాలానికి మంత్రం జపిస్తూ తన మరణ సమయం ఆసన్నమైందని గుర్తించి ఎదురింటి సుబ్బరాయుడిని పిలిచి తన ప్రయాణం నిశ్చయమైంది, విమానంలో వెళ్తున్నా అని అంటూ సునాయాసంగా తుదిశ్వాస విడిచాడు తను. స్వామివారి ఆశీర్వాదంతో ఒక యోగి ద్వారా ఉపదేశం పొంది పక్షవాతం ఉన్నా కూడా చివరికి అనాయాసమైన మరణంతో ముక్తి పొందాడు. ఈ విషయాన్ని ప్రస్తావనకు వచ్చినప్పుడు రాజపద్మాపురం ప్రజలు సుబ్బయ్యకు వెంకయ్యస్వామి అదృష్టాన్ని ప్రసాదించారు అని చెప్పుకుంటారు. అలాగే రాజపద్మాపురంలో నివసించే రాఘవనాయుడు ఒకసారి వచ్చి వడ్లమిల్లు కట్టుకుని మీ ఆశీర్వాదంతో కొత్త వ్యాపారం మొదలు పెడతాను, మంచి చెడులు చెప్పండి అని వచ్చాడు. అన్నీ చూసి ఆశీర్వదించారు. చీటీ వ్రాయించి ఇచ్చారు. ఇతనికి పోటీగా వేరే వాళ్ళు మరొక వడ్లమిల్లు కట్టాలనుకున్నా కూడా కట్టలేకపోయారు. స్వామివారి ఆశీర్వాదం పొందిన నాయుడికి వ్యాపారం బాగా కలిసొచ్చింది. స్వామి దయతో బాగా జరిగిందని నిరంతరం స్వామివారిని పూజిస్తున్నారు. ఇలా ఎంతోమంది జీవితాలను మార్చిన కలియుగ దైవం మన వెంకయ్య స్వామివారిని మనం కూడా భక్తి శ్రద్ధలతో ఆరాధించి తరిద్దాం. 73వ లీల ఆశీర్వాద చీటీ. స్వామివారు రాజుపాలెంలో ఉన్నప్పుడు ఇద్దరు భక్తులు పొట్టి రామరాజు, మాలి నరసయ్యలు స్వామివారు అర్ధరాత్రి దాటిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నారో గమనించాలని ఒకరోజు ఇద్దరూ కూడబలుక్కుని కాపలాగా ఉన్నారు. వాళ్ళిద్దరూ స్వామివారికి తాము కనబడకుండా చెట్ల చాటున దాక్కొని ఉన్నారు.
స్వామివారు బయలుదేరి ఏటిలో దిగారు. తన దగ్గర ఉన్న పైపంచ నీటిపై వేశారు. దానిపై కూర్చొని ధ్యాన నిమగ్నమయ్యారు. ఇదంతా తాటి చెట్ల చాటు నుండి చూసిన ఆ ఇద్దరూ అవాక్కైపోయారు. స్వామివారు సాక్షాత్తు భగవంతుని స్వరూపంగా భావించి తమ తప్పు తెలుసుకుని పశ్చాత్తాపపడ్డారు. మరునాడు స్వామివారిని క్షమాపణ వేడుకుందామని రామరాజు, నరసయ్య వచ్చారు. అప్పుడు స్వామి, అయ్యా, మీ అనుమానం తీరిందా అన్నారు. మనం స్వామికి కనబడకుండా వెళ్ళినా మనల్ని చూశారు. ఇది మానవులకు సాధ్యం కాదని వెంటనే స్వామి పాదాల మీద పడి క్షమాపణ కోరుకున్నారు వాళ్ళు. స్వామి వారిని ఆశీర్వదించి పంపారు. స్వామి అంకాలమ్మ బోటు వద్ద జలయజ్ఞం చేస్తున్నప్పుడు తిప్ప మీద శివలింగం ఇంకా వేరే శిల్పాలు ప్రతిష్ఠ చేశారు కదా. సంతానం లేనివారు ఇంకా అనేక రకాల కోరికలతో వచ్చేవారికి కోరికలు తీరుతున్నాయి, మొక్కుబడులు చెల్లించుకుంటున్నారు. ఎవరైనా కోరికలు తీర్చుకునేందుకు వస్తే స్వామివారు ఆ శివాలయంలో మొక్కుకోమని చెప్పేవారు. ఒక రోజున అక్కడ అన్న సంతర్పణ జరుగుతున్నది. అందరూ వచ్చి స్వామివారిని భోజనానికి రమ్మని పిలిచారు. అయ్యా, మీరంతా తిన్న తర్వాత చెప్పండి అన్నారు స్వామి. అందరూ తిన్న తర్వాత స్వామివారికి భోజనం వడ్డించారు. స్వామివారు తినకుండా నాలుగు దిక్కులకు చల్లారు. అలా ఎందుకు చల్లారో ఎవరికీ అర్థం కాలేదు. తరువాత పుచ్చకాయ తెచ్చి తినండి స్వామి అంటే సన్నగా ముక్కలు కోయించి అందరికీ పెట్టి ఇప్పుడు లెక్క సరిపోయింది అన్నారు. అలా అందరి ఆకలి తీర్చడం స్వామివారికి అలవాటు. తన దగ్గర ఉన్న వాళ్ళందరూ కడుపు నిండా తిన్న తర్వాతనే వారు స్వీకరించారు. తర్వాత అందరూ కలిసి భోజనం చేశారు. స్వామివారు జలయజ్ఞం చేస్తూ వాళ్ల భజన విన్నారు. అలా భజన చేస్తున్న వాళ్లల్లో వెంకటరెడ్డిపల్లి నుండి వచ్చిన బ్రహ్మయ్య కూడా ఉన్నాడు. అతను, ఒక స్థలం కొన్నాను, అందులో ఇల్లు కట్టుకుంటాను స్వామి, వచ్చి చూసి మంచి చెడులు చెప్పండి అని ప్రార్థించాడు. స్వామివారు వచ్చి చూసి ఉత్తరం ప్రక్కన ఉన్న అంకణంలో దోషం ఉంది, గుండం వేయాలన్నారు. అతను అన్ని ఏర్పాట్లు చేశాడు. చలమానాయుడు స్వామి గుండం దగ్గర ఉన్నారు. 10 మంది నారాయణ భజన చేస్తున్నారు. అందరికీ అన్న సంతర్పణ కూడా జరిగింది. తెల్లవారుజామున చలమానాయుడిని పిలిచి, అయ్యా, బ్రహ్మయ్యకు చీటీ వ్రాయండయ్యా అన్నారు స్వామి. ఇల్లు వాకిళ్ళు, 10 లక్షల కోట్ల పడిగెల డబ్బు, 4 కోట్ల మణువుల సృష్టి, కొత్త ఇంటికి నడి అంకణంలో ఉత్తరం కొంచెం మిగులుగా వాకిలుండాలి. తల వాకిలి సుమారు జాన మిగుల జరగవలెను. 50 సంవత్సరాలు సంసారం ఎక్కి వస్తుంది. పాత ఇంటికి దక్షిణం అంకణంలో వాకిలి పెట్టి 2 రెక్కల తలుపులు పెట్టవలెను. 52 సంవత్సరాలు బాగుంది. 3 మగపిల్లలు, 2 ఆడపిల్లలు సంతానంగా కలుగుతారు. ఈ తేదీ నుండి 4వ సంవత్సరంలో తిరుపతి వెంకటేశ్వర్ల కొండ మీద పిల్లలకు పుట్టు వెంట్రుకలు తీయించుకురావాలి. నీకు ఆయుష్ 71 సంవత్సరాల 10 మాసాలు. నీ భార్యకు 68 సంవత్సరాల 1 నెల ఆయుష్. ఇలా స్వామివారు ఆశీర్వదించి అభయముద్ర వేసి చీటీ ఇచ్చారు. అతను ఎంత అదృష్టవంతుడో కదా! భక్తులకు వరప్రసాదంగా ఈ చీటీలు ఇచ్చారు స్వామి. అలా ఆశీర్వాద చీటీలు పొందిన వారందరూ ధన్యులే. మనం కూడా ఆ పావనమూర్తికి పాదసేవ చేసుకుందాం. వారి దివ్యానుగ్రహం పొందుదాం.
మిగతా లీలలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.